తీరొక్క రంగుల్లో ఉయ్యాలో, రామచిలుకలోలే ఉయ్యాలో, ఓనీలు జడకుచ్చులు ఉయ్యాలో, ఉయ్యారములకంగా ఉయ్యాలో, బుట్ట బొమ్మలోలే ఉయ్యాలో, బుజ్జి పాపలు కదిలే ఉయ్యాలో, అద్దాల రవికెలు ఉయ్యాలో, ముత్యాల చీరలు ఉయ్యాలో, నడుముకు వడ్డానం ఉయ్యాలో, నాణ్యమైన నగలు ఉయ్యాలో, నిండైన గాజులు ఉయ్యాలో, బతుకమ్మలెత్తిరి ఉయ్యాలో, బాజ భజంత్రీలు ఉయ్యాలో, సన్నాయి డప్పుల ఉయ్యాలో, నడిచేటి పాదాలు ఉయ్యాలో, నదులను బోలు ఉయ్యాలో, వాడవాడ ఏకమై ఉయ్యాలో, ఊరి మధ్యలో చేరి ఉయ్యాలో, ఇంపైన పాటల్ల ఉయ్యాలో, బతుకమ్మలాడిరి ఉయ్యాలో.